నంద్యాలలో ప్రభుత్వ అనుమతితో స్థాపించబడింది. దాదాపుగా కరోనా కారణంగా ఒక మూడు సంవత్సరాల పాటు అడ్మిషన్లు అనుకున్నంత స్థాయిలో జరగలేదు. ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడు నుంచి కళాశాలలో పన్నెండు మంది అధ్యాపకులతో నూట ఇరవై మూడు మంది విద్యార్థిని విద్యార్థులతో తిరిగి ఈ యొక్క ప్రభుత్వ ఉర్దూ కళాశాల పునరుజ్జీవనం పోసుకుంది అని చెప్పటం జరుగుతుంది. వాస్తవంగా ఈ యొక్క కళాశాల చాలామంది ముస్లిం విద్యార్థులకు వారి యొక్క తల్లిదండ్రులకు ఒక ప్రభుత్వ ఉర్దూ కళాశాల ఉంది అన్న విషయం తెలియదు. కానీ గత మూడు సంవత్సరాల నుంచి దీనికి నంద్యాల జిల్లాలో ఏకైక ఉర్దూ కళాశాలగా గుర్తింపు రావటం జరిగింది. ఈ యొక్క కళాశాల ఇంకా ఈ సంవత్సరం ఒక నూట యాభై మంది విద్యార్థులతో నాలుగు గ్రూపులు గతంలో ఉన్నాయి. ఎంపీసీ, బైపీసీ, సిఈసి, హెచ్సిఎంఎల్. ఈ నాలుగు గ్రూపులతో పాటు ఉన్నతాధికారుల ఆదేశం మేరకు ఈ యొక్క విద్యా సంవత్సరం నుంచి ఎంబైపీసీ అనేటటువంటి ఒక కొత్త గ్రూపును కూడా ప్రారంభిస్తున్నాము. ఈ సదవకాశాన్ని నంద్యాల జిల్లాకు చెందినటువంటి మైనారిటీ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో పదవ తరగతి వరకు ఉర్దూ మీడియం చదివి ఆ తరువాత ఇంటర్మీడియట్ విద్య చేరాలి అనుకునేటటువంటి వాళ్లకు ఈ యొక్క కళాశాల ఒక మంచి సువర్ణ అవకాశం ఇస్తుంది. ప్రభుత్వ ఫీజులతో మాత్రమే ఈ యొక్క కళాశాల రన్ చేయబడుతుంది. ఇకపోతే కళాశాలలో మెరిట్ విద్యార్థులు ఎవరైనా మంచి మార్కులతో పాస్ అయి ఉంటే కొన్ని ప్రైవేట్ సంస్థలు కూడా అందులో ఆ మలబార్ గోల్డ్ కానీ, అదేవిధంగా శ్రీరామ్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ కానీ, ఇక ఈ సంవత్సరం నుండి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు కూడా ఈ యొక్క స్కాలర్షిప్స్ అనేటటువంటివి పిల్లలకు అందజేస్తూ ఉన్నారు. దాదాపు అది ఎనిమిది వేల నుంచి పదివేల లోపు ఉంటుంది ఆ scholarship అనేటటువంటిది. కాబట్టి నంద్యాలలో ఉండేటటువంటి మైనారిటీ విద్యార్థులందరూ కూడా ఈ యొక్క ఉర్దూ కళాశాలలో చేరి ఈ యొక్క కళాశాల అభివృద్ధితో పాటు మీ యొక్క భవిష్యత్తుకు కూడా ఒక మంచి బాట వేసుకోవాలని మేము ఆశిస్తున్నాము. అన్ని సబ్జెక్టులకు, అన్ని గ్రూపులకు సంపూర్ణమైనటువంటి విద్యార్థిని I mean అన్ని గ్రూపులకు స్టాఫ్ ఉన్నారు. ఇకపోతే ఉచిత హాస్టల్ వసతి అమ్మాయిలకు అబ్బాయిలకు ఫ్రీ హాస్టల్ అనేటటువంటిది కూడా మేము ప్రొవైడ్ చేస్తూ ఉన్నాము. ఒక్క రూపాయి చెల్లించవలసినటువంటి అవసరం లేదు. ఆల్రెడీ మాకు గత సంవత్సరం దాదాపుగా నందికోట్కూరు నుంచి, అదేవిధంగా ఆత్మకూరు ప్రాంతం నుంచి, ఆదోని నుంచి కూడా కొంతమంది విద్యార్థులు మా యొక్క కళాశాలలో చేరి ఈ సంవత్సరం చదువుతూ ఉన్నారు. కాబట్టి ఎవరైనా ఉర్దూ మీడియం చదివినటువంటి విద్యార్థిని విద్యార్థులు ఇంటర్మీడియట్ చదవాలి అనుకుంటే వారికి మా కళాశాల మంచి అవకాశంగా, అంటే మంచి ఆపర్చునిటీ అనేటటువంటిది ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి తల్లిదండ్రులకు, పట్టణ ప్రజలకు, జిల్లాలో ఉండేటటువంటి అందరికీ కూడా మా యొక్క విన్నపం ఏమనగా, మీ యొక్క విద్యార్థిని విద్యార్థులను ఉర్దూ కళాశాలలో చేర్పించి వారికి మంచి భవిష్యత్తు ఇవ్వాలని ఆశిస్తున్నాను.
अस्सलाम वालेकुम। Nandyal district के अतराफ़ के अवाम और समाज के लिए और उनके बच्चे और बच्चियों के लिए Nandyal district में सिर्फ एक ही गवर्नमेंट जूनियर कॉलेज है। इस कॉलेज की शुरुआत दो हज़ार उन्नीस में हुई। कुछ सहूलियात ना होने की वजह से दो हज़ार तीन में पच्चीस तलबा और तलबात से शुरू हुई। दूसरे साल एक सौ तेरह स्टूडेंट्स के साथ रन हुई और उसके बाद हॉस्टल्स और बस पास बच्चों को फ्री से प्रोवाइड किया जाता है यहाँ पे। इस तीसरी साल में यानी तीसरा ईयर में बच्चों को एक सौ पचास तलबा और तलबात के लिए हमें एक्सपेक्टेशन रखे हैं। Nandyal district के अतराफ़ के समाज के और जितने भी पेरेंट्स हैं, हम ये इतला ये इतला देते हैं कि अच्छे से अच्छे असातिज़ा के साथ हमारे इस कॉलेज में अच्छी तालीम दी जाती है और हॉस्टल प्रोवाइड किया जाता है, फ्री हॉस्टल, और बच्चों को सहूलियत बनाने के लिए मेरिट बच्चों को स्कॉलरशिप्स भी मुहैया की जाती है यहाँ पे। और अच्छे गाइड्स यानी कि मोटिवेशन से इंटर के बाद क्या क्या तालीम आगे की तालीम देना है और क्या क्या हासिल कर सकते हैं, ये भी यहाँ पे गाइड किया जाता है बच्चों के लिए। हमारे बच्चों को और आगे की तालीम बढ़ाने, हमारी कौम को आगे बढ़ाने के लिए हमारे इस कॉलेज में बहुत सारी मेहनतें की जाती हैं। अब तमाम लोगों से गुजारिश है कि हमारे बच्चों को अच्छे से अच्छे तालीम के लिए हमारे इस कॉलेज में दाखिला दिलवाएं और उनकी तरक्की करवाने के लिए हमें आप लोगों से गुजारिश करते हैं, ज्वाइन करवाइए।
అడ్రస్.
कॉलेज का एड्रेस है गिरनाथ सेंटर के यानी बाजू में गवर्नमेंट गर्ल्स कॉलेज में हमारा government government junior college Urdu यहीं पे है।
Campus.
Government girls government girls college के कैंपस में गवर्नमेंट जूनियर कॉलेज उर्दू यहाँ चलाया जाता है और हॉस्टल भी इसी के आसपास में ही रहा है।